శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. నవరాత్రులు ఐదవ రోజు ఎంత తొందరగా వచ్చేసిందో కదూ ఐదవ రోజు. అమ్మ ఈరోజు ఈరోజు కూడా ఎప్పట్లానే మెరిసిపోతుందండి. మహా చండీలాగా అలంకరణ చేసుకొని కూర్చుంది. చూడండి చీకట్లో ఎంత బాగుందో బుజ్జి తల్లి. చిన్ని నవ్వు భలేగుంది అసలు ఫొటోస్ తీస్తుంటే. ఆ ముక్కు పుడక పెద్దదైపోయి నవ్వు కనిపించట్లేదు సరిగ్గాని, అయితే చిన్నిగా నవ్వుతుంది అనమాట. చిన్న స్మైల్ ఇస్తుంది. ఆ కళ్ళు ఎంత బాగున్నాయో. ముద్దుగుమ్మ, మా ఇంట్లో ముద్దుగుమ్మ ఉంది. ముద్దు ముద్దుగా బూరు బుగ్గలు వేసుకొని మరీ చూస్తుంది. ఇదిగో ఎంత బాగుందో అమ్మ, చక్కగా రెడీ అయిపోయింది. ఈసారి నవరాత్రులు కూడా చాలా చాలా బాగా జరుగుతున్నాయి అమ్మ దయతో, అమ్మ అనుగ్రహం మెయిన్. లేకపోతే నేను అసలు ఇవన్నీ ఎక్కడ చేయగలను. అన్నీ కొత్తవే మళ్ళీ తెచ్చుకుంటుంది. లైట్ వేస్తానే ఒక్క నిమిషం. అదిగో చూడండి ఎంత మెరిసిపోతుందో బుజ్జి తల్లి. నిన్న ఏమైందంటే చీర కడుతున్నాను. చీర కడుతుంటే ఎప్పట్లానే ఇది పైట చెంగు, ఇది ఇటు నుంచి అలా తీసి ఇలా వేసుకుంటాం. మనం ఎలా వేసుకుంటామో యాజ్ it is అలానే వేస్తాను. కానీ ఏమో తెలీదు, నిన్న అనుకోకుండా అలా పెట్టి అటునుంచి ఇటు ఆ కర్రకి తగిలిందనమాట. సో అది అలా వచ్చేసింది. ఇంకా చాలా బాగుంది, ఏదో మనకి కలకత్తా కాళీలాగా ఏదో అలా అనిపించి ఇంకా సర్లే మనకి కొంచెం బాగుంది వెరైటీగా అని చెప్పి ఇంకా అలా పెట్టాను. అది అయిపోయింది. ఇక్కడేమో ఓపెన్గా ఉంటుంది, ఎందుకంటే ఆ పైట చెంగు కవర్ చేస్తుంది కాబట్టి ఇక్కడ నాకు ఏం కనిపించదు, ఎప్పుడు అలా సరిపోతుంది. బ్లౌజ్ పీస్ ఆల్రెడీ హ్యాండ్స్కి పెట్టేస్తాను ఫస్టే. సో ఏం చేయాలో తెలియలేదు. అనుకోకుండా ఇంకో శారీలో బ్లౌజ్ పీస్, అది కూడా చూడండి కరెక్ట్గా మ్యాచింగ్ మళ్ళీ. దాన్ని అదే వెనక నుంచి చున్నీలాగే మడత పెట్టేసి వెనక నుంచి వేసేసాను అనమాట. ఇంకా అది మా ముద్దుగుమ్మ అలా తయారైంది మొత్తానికి. నిన్న అలా అలంకరణ చేయించుకుంది చక్కగా. ఇంకా ఇవి పాపిడిలోవేమో మెడలో వేసుకుందిగా మొన్న హారాలు, ఏంటి కొంచెం డిఫరెంట్గా అని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను అమ్మకి.
ఇంక ఈ హారము మన వారాహి అమ్మ తెచ్చుకుందిగా అప్పుడు నవరాత్రుల్లో అవే. నిజం చెప్పాలంటే ఈ ముక్కు పుడకలు ఇవన్నీ కూడా వారాహి అమ్మవే. అయితే అప్పుడు అసలు పెట్టడానికి అవ్వలేదు. అమ్మ ముక్కు కోలముఖం కదా, అది కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల నాకు పెట్టడం అవ్వలేదు. ఇప్పుడు ఇదిగో ఈ ముద్దుగుమ్మ తయారవుతుంది. బంగారు తల్లి పెట్టేసుకుంటుంది. చాలా పెద్దది ముక్కు పుడక, బట్ చాలా చాలా బాగుంది చూడండి. ఏదేది నీ ముక్కు పుడక చూపించు అమ్మా. అదిగో అమ్మ ముక్కు పుడక. అది అది ఇంకా విశేషాలు. ఎవరో చాలామంది ఈ మధ్య మెసేజెస్ పెడుతున్నారు, అదే కమెంట్స్లో చూశాను నిన్న. ఫిఫ్త్ డే అయితే స్టార్ట్ చేయొచ్చా, ఫోర్త్ ఫోర్త్ డే నవరాత్రులు చేసుకోవచ్చా, సెవెంత్ డే స్టార్ట్ చేసుకోవచ్చా, అది ఇది అని చెప్పి. నేనైతే నా మనసులో మాట అయితే ప్రతి గడియ అమ్మని పూజించే సమయమే అండి. కాబట్టి మీకు నిజంగా చేసుకోవాలని ఉంటే సంతోషంగా వెంటనే మొదలు పెట్టేయండి. ఇంకా ఆ రోజు ఈ రోజు అని ఏం లేదు. చక్కగా ఒకవేళ అఖండ జ్యోతి వెలిగించుకుంటాను, కలసం పెట్టుకుంటాను అంటే మార్నింగే ఫైవ్ లోపు చక్కగా పెట్టేసుకొని మీరు నవరాత్రులు ఎలా చేస్తున్నారో అలానే తొమ్మిది రాత్రులు గడిచేలాగా చూసుకోండి చాలు. అమ్మకి చెప్పండి, మాట్లాడండి అమ్మతోటి చక్కగాని. అమ్మ ఇప్పుడు ఈ రోజు నుంచి నవరాత్రి అనుకొని తొమ్మిది రోజులు చేసుకుంటానమ్మా అని చెప్పి చేసుకోండి. లేదంటే మూడు రోజులు అలా మీకు అయినన్ని రోజులు చేసుకోండి సంతోషంగాని. వాళ్ళని వీళ్ళని అడిగితే చాలా చెప్తారండి. అలా ఏం అడగకుండా చక్కగా ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా చేసుకోండి. కుదిరినంత వరకు పూజ చేయడానికే ప్రయత్నించండి. కలియుగంలో అసలు మనకి పూజ చేయాలని ఆలోచన రావడమే మహా సంతోషమైన విషయం. కాబట్టి మీరు అది తప్పేమో ఇది తప్పేమో అని అస్సలు అనుకోకండి. మళ్ళీ ఈ మధ్య నాకు అఖండ జ్యోతి గురించి కూడా పెడుతున్నారు, ఇలా కొండెక్కిపోయింది ఏం చేయాలి అని. నేను ఆల్రెడీ పోస్ట్లో చెప్పాను. మీరు బాధపడిపోయి కమెంట్లో పెట్టేసుకొని దానికి ఎవరెవరో రిప్లైలు ఇచ్చి అవన్నీ అస్సలు వద్దు. అఖండ జ్యోతి కొండెక్కిపోతే చక్కగా స్నానం చేసి మళ్ళీ వెలిగించుకోండి. నాకు ఎన్ని నవరాత్రుల్లో కొండెక్కిపోయిందో అది అలా అయితేను. ఆ అమ్మ అదేం లేదు, మనము దీక్షలో ఉన్నాం, పూజ గదిలో అమ్మ ఉంది, మనం పూజ చేసుకోవాలి అని ఒక సిగ్నల్ అన్నమాట అఖండ జ్యోతి. ఆ వెలుతురు, ఆ వెలుగు మన ఇంటిల్లపాది ఆ వెలుగుని అమ్మ నింపుతుంది. ఆ ప్రవచనాలు మనకి గరికపాటి గారు చెప్పారు ఒకసారి అన్నమాట. అన్నిటిలోని ఏదేదో ఆలోచించేసుకొని దయచేసి అలా ఉండిపోకండి, మీ మనసు మార్చుకోండి. ఏం లేదండి, సంతోషంగా సమయానికి దీపం పెట్టుకోవాలి. ఎప్పుడు అప్పుడు పువ్వులు కూడాని.
వడిలిపోతే ఎప్పటికప్పుడు తీసేయండి. ఒకవేళ అన్నీ సర్దేసి నెలసరి వచ్చిందే అనుకోండి, పీరియడ్ వస్తే ఇంట్లో ఇంకెవరు పిల్లలో, అమ్మో నాన్నో లేకపోతే హస్బెండ్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో పూజ గదిలో అవన్నీ తీయించేసి చక్కగా అలా ఉంచేయండి. మూడు నాలుగు రోజులు కూడా ఏం అవ్వదు. కానీ అవి అలా ఎప్పుడు ఉంచేయకండి. పువ్వులు కానీ ప్రసాదం పెట్టేసి అలా ఏమి చెయ్యొద్దు. మీరు కొంచెం శుభ్రత పాటించాలి, సమయానికి దీపం పెట్టుకోవాలి, అంతే. ఆ రెండు పాటించండి చాలు, మిగిలిందంతా అమ్మ చూసుకుంటుంది. నెమ్మదిగా మార్పు మాత్రం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నా ఫస్ట్ నవరాత్రి నేను చాలా నిష్టగా చేశాను. అసలు తలస్నానం, చల్లనీళ్ళు స్నానము, ఎర్రని చీరలే కట్టుకొని అమ్మకి నైవేద్యాలు పొద్దున్న లేచి నైవేద్యం చేసాకే పూజ అనుకొని అలానే చేసేదాన్ని. మళ్ళీ చదివింది ఏం లేదు, ఎందుకంటే అప్పుడు నాకు అవన్నీ ఏం తెలీదు. సో కానీ నేను ఆల్రెడీ చెప్పిన విషయాలే ఇవన్నీ. కొండెక్కిపోయింది దీపం తర్వాత రోజే, ఎందుకంటే నేను నేతితో పెట్టాను పెద్ద ఏ పెడితే నేతితో అది ఉండలేదు, పొద్దున్న కొండెక్కిపోయింది. చూశాను, కొంచెం ఫీల్ అయ్యాను ఫస్ట్ డే. తర్వాత మళ్ళీ ఎవరికి చెప్పకూడదు ఈ విషయం అని చెప్పేసి ఇంట్లో ఎవరికి చెప్పకుండా సైలెన్స్గా స్నానం చేసి వచ్చి బేబేగా వెలిగించేశాను. అయితే ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే నెయ్యి కంటే నూనె మంచిదని అర్థం చేసుకున్నాను అనమాట. నెయ్యి ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం చల్ల, అప్పుడు బాగా చల్లగా ఉండేది, ఇప్పుడు అంత చల్లదనం లేదు. ఆ చల్లదనం వల్ల అది గడ్డ కట్టేసి ఆ దీపం వెలక్క ఏదో సంథింగ్ అయిందనమాట అది. ఓకే, సెకండ్ నవరాత్రి వచ్చేటప్పటికి ఏం జరిగింది, నేను అసలు నవరాత్రులే చేయకూడదు అనుకున్నాను. సర్లే ఇంక బోర్ కొట్టి ఏం చేయాలో తెలియక నవరాత్రి చేశాను. అమ్మకి ముందే చెప్పేశాను అనమాట. ఇంకా అమ్మ అమ్మ ఈ నైవేద్యాలు అవన్నీ పొద్దున్నే పెట్టడం నా వల్ల కాదమ్మా, నేను తర్వాత చేస్తాను, పండేదో పెట్టేసుకుంటాను, నేను నీకు తర్వాత నీకు నచ్చిన నైవేద్యం నేను చేసి పెడతాను అని చెప్పేసి పూజ చేసేసుకొని ఆ తర్వాత అమ్మకి నైవేద్యం చేసుకొని పెట్టుకుంటేదాన్ని. అలా అయిపోయింది. ఏ అంటే ఏంటి ఇప్పుడు తప్పు ఏదైనా చేస్తే అమ్మ నాకు ఛాన్స్ ఇవ్వదండి నెక్స్ట్ నవరాత్రి చేయడానికి, పూజలు చేయడానికి, దేనికి ఇవ్వదు ఛాన్స్. ఎలా పెడతదంటే ఇంకా ఆటంకము అసలు మనం కళ్ళు కూడా ఊహించుకోలేమన్నమాట. నువ్వేం చేసినా నేను చేసేస్తాను అనే మాట కూడా మనం అనకూడదు, ఎందుకంటే ఆవిడ అలా చూపిస్తుంది ఎంతసేపు. కానీ అలా లేదు, నాకు ప్రతిసారి ఆమె ఛాన్స్ ఇస్తుంది చేసుకోవడానికి. ఓ అంటే నైవేద్యం తర్వాత పెట్టినా తప్పేమీ కాదు, ఓకే సరిపోయింది. థర్డ్ నవరాత్రికి వచ్చేటప్పటికి ఏమైపోయింది, అమ్మ నేను ఇంకా ఇంట్లో ఏది వండితే అదే పెడతానమ్మా, నువ్వు అదే తిను, దయచేసి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడను, మేము ఏం తింటే అది తినమ్మా, ఇంకా నేను నేను నైవేద్యాలు చేయలేకపోతున్నాను అని చెప్పి ఇంకా అలా వచ్చేసాను అనమాట. ఇంకా అలా నెమ్మదిగా నీకు నచ్చితే చేయించుకో, లేకపోతే లేదు, నేనైతే చేస్తాను, నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటాను, కానీ పిల్లలతో అవ్వడం లేదమ్మా నాకు, చూస్తున్నావు కదా అని చెప్పి అలా చేసుకుంటూ వచ్చేదాన్ని. అప్పుడు కూడా నాకు అద్దింట్లో ఉండేదాన్ని నేను. పూజ గది అంటే షెల్ఫ్, హాల్లో ఉంటుంది షెల్ఫ్. అయితే అమ్మని సపరేట్గా కిచెన్ పక్కనే పెట్టుకుంటేదాన్ని అనమాట, ప్లేస్ లేక.
అయితే ఆ హాలేమో చాలా పెద్దది. నాకు ఫస్ట్ నుంచి కూడా అమ్మ దగ్గర నవరాత్రుల్లో చీపురు పెట్టననమాట నేను. ఆహ్, క్లాత్‌తో తుడుచుకుంటాను. అయితే ఏం చేసేదాన్ని, ఇదిగో నువ్వు నాకు సొ ఆహ్, అద్దిల్లు కాబట్టి పూజ గది లేదు కాబట్టి ఇక్కడ ఈ ముక్కంతా నీ పూజ గది అనుకుంటాను. అక్కడి వరకు మాత్రం నేను క్లాత్‌తో తుడుస్తాను. మిగిలిన ఇల్లంతా చీపురుతోనే తుడుస్తానమ్మా, నాకు అవ్వదు కదా! అని చెప్పి అలా చేసేదాన్ని. ఆహ్, కానీ ఇప్పుడు వీళ్ళు క్వెషన్స్ అడుగుతూ ఉంటుంటే, అమ్మో! ఏంటి ఇన్ని క్వెషన్స్ అడుగుతున్నారు, వీళ్ళకి ఇన్ని డౌట్స్ ఎందుకొస్తున్నాయి? నాకైతే అలా ఏ డౌట్స్ రా వచ్చేది కాదు. ఏదన్నా అమ్మకి డైరెక్ట్‌గా చెప్పేసేదాన్ని అమ్ అనమాట. ఒకవేళ నీకు నచ్చకపోతే నువ్వు పర్లేదులే అమ్మ, ఆహ్, మానిపిచ్చేసేయ్, నేనేం అనుకోనులే అని చెప్పి కూడా చెప్పేదాన్ని అమ్మకి. కానీ ఎప్పుడు అమ్మ అలా ఏం చేయలేదు. కానీ ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే, కేవలం అమ్మ మనస్సుని మాత్రమే చూస్తుంది అంతే. మనసుని చూసే పూజలు అందుకుంటుంది. అంత విషయం నాకు బాగా అర్థమైంది. మళ్ళీ తలంటి స్నానం. నేను ఫస్ట్ డేనే చేస్తానండి. తర్వాత త్రీ డేస్‌కి ఒకసారి చేస్తాను. రోజుకి నేను చెయ్యను. అసలు అవ్వదు. అవి నాకు జలుబు చేసేయడం ఇది వెంటనే కనిపిస్తది. అంటే అమ్మ చూసుకుంటది. ఆ విషయం తెలుసు. అయినా స- సరే చిన్న భయం అనమాట. ఏమన్నా జలుబొచ్చేస్తే, ఏదన్నా వస్తే నేనేం చెయ్యలేను ఇంకా నవరాత్రి అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటది. అందుకని చెప్పి నేను చెయ్యను. నార్మల్ డేస్‌లో కూడా అంతేనండి. నేను నిత్య తలస్నానం అస్సలు చెయ్యను. మరి మీరు మరి హ- అదేంటి హస్బెండ్‌తో కలిస్తే మరి అప్పుడు కూడా చేయాలా, చేయకూడదా, పర్లేదా అని కూడా అడుగుతున్నారు కొంతమంది. పర్లేదండి, దానికి పూజకి సంబంధం లేదు. నవరాత్రులు కాదు, నేను నిత్య పూజ గురించి చెప్తున్నాను. ఆహ్, అదే అదే దానికి దీనికి ఏమీ లేదు. మళ్ళీ ఇల్లంతా తిరిగేసి బట్టలు మడత పెడతాం, ఆ బట్టలు మేము వేసుకోవచ్చా? అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ క్వశ్చన్స్ నాకు ఏం అర్థం కావట్లేదు. నేనైతే ఒక్కటే చెప్తాను, స్నానం చేశారా, ఉతికిన బట్టలు వేసుకొని చక్కగా పూజ గదిలో కూర్చొని పూజ చేసుకోండి. అది కూడా ఎందుకు స్నానం అనేది మన మనసు పూజ మీద నిలబడ్డానికి మాత్రమే. అది కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు చెమటతో ఉండి చిరాకు చిరాగ్గా ఉంటూ పూజ ఎక్కడ చేస్తాం అసలు? మామూలుగానే కూర్చోవాలంటే ఏదోలా ఉంటుంది మనకి పూజ గదిలో, అప్పుడే అన్నీ గుర్తొచ్చేస్తాయి. ఇంకా చిరాకు చిరాకుగా ఉంటే ఇంక అస్సలు కూర్చోం కదా! అందుకే చక్కగా స్నానం చేసి కొంచెం జావాది పొడి మాత్రం రాసుకుంటాను. ఎప్పటికప్పుడు అది రాస్తా, చిన్నది మంచి స్మెల్ వస్తుంది. చక్కగా కూర్చొని అన్నీ సర్దుకొని అప్పుడు నేను పూజ చేసుకుంటాను. నా నిత్య పూజ అన్నా అంతేనండి చేసుకుంటాను. ఇప్పుడు ఏంటో క్లైమేట్ చాలా మారిపోయి వేడికి అసలు ఉండలేకపోతున్నాము. లేకపోతే నేను ప్రతిరోజు సాయంత్రం చీరే కొట్ కట్టుకుండేదాన్ని నార్మల్ డేస్లో కూడా. బట్ అది నేను కూడా స్కిప్ చేసి మళ్ళీ చూడీదార్సే వేసుకుంటున్నాను, ఎందుకంటే వేడికి ఉండలేక. బట్ ఇప్పుడు మాత్రం నవరాత్రుల్లో అమ్మకి చెప్పాను, దీక్షలాగా చేసుకుంటానమ్మా అని చెప్పి నేను చీరలే కట్టుకుంటున్నాను. ఉదయం సాయంత్రం కూడా ఎరుపు చీరలే కడుతున్నాను నేను. మళ్ళీ ఏ చీరలు కట్టాలి ఇది కూడా డౌటే. ఏం లేదండి, ఎరుపు ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను చెప్పాను. తర్వాత మీకు పసుపు, ఆకుపచ్చ ఈ మూడిట్లో ఏవన్నా కట్టుకోవచ్చు. మళ్ళీ బ్లాక్ శారీ కట్టుకోవచ్చా లేదా అని కొంతమంది. అండి కాళికాదేవికి నలుపు పర్వాలేదు, చక్కగా కట్టుకోవచ్చు, తప్పేమీ లేదు.
ఇంక ఈరోజు చాలా విషయాలు చెప్పేసినట్టున్నాను నేను మీకు. సరే అయితే మళ్ళీ ఒకసారి అమ్మని చూసేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మీరు అన్ని వీడియోస్ వినాలి. నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చెప్తాను. మళ్ళీ మళ్ళీ నన్ను అడుగుతారు మీరు, నాకేమో ఇంకా మళ్ళీ అవి చెప్పలేను, నేను గుర్తుండదు. ఏదో గుర్తొస్తే అలా చెప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాను ఇంకా ఫ్లోలో, అంతే. మళ్ళీ నవరాత్రులు అయిపోతే కనిపించను, ఇంకా మళ్ళీ నెక్స్ట్ నవరాత్రికే కనిపిస్తాను. నెక్స్ట్ శ్యామలాదేవి నవరాత్రులు. ఇంకో విషయం ఏంటంటే విగ్రహాలు ఉంటే తప్పకుండా వారానికి ఒకసారి అభిషేకం, కుదిరిన వాళ్ళు నెలకు ఒక్కసారి పౌర్ణమి రోజన్నా చక్కగా అభిషేకాలు చేసుకోండి. నిత్య ఆరాధన ఉండాలి. నైవేద్యం ఏవన్నా పెట్టుకోవచ్చు. ఇదిగో నేను డ్రాగన్ ఫ్రూట్, డ్రై ఫ్రూట్స్ పెట్టాను ఈరోజు. మా పిల్లలకి ఇష్టం, తింటారు అవి, అందుకని చెప్పేసి పెట్టేశాను. ఇంకా తర్వాత దసరా రోజు మర్చిపోకుండా సాయంత్రం మధ్యాహ్నము పూర్ణం బూర్లనంట. ఏ చాలా ఇంపార్టెంట్ పూర్ణము. బూరి పెట్టకపోయినా పర్లేదు, పూర్ణం చేసన్నా పెట్టండి. అది అమ్మకి నైవేద్యం ప్లస్ మహా నైవేద్యం. అంటే అన్నము, పెసరపప్పు, అప్పడాలు, కూరలు ఏదో ఒకటి అమ్మకి కొంచెం ఎక్కువ ఎక్కువ అనమాట పెట్టేసి, మజ్జిగ మెయిన్ మజ్జిగ కూడా పెట్టండి. అదే బూర్లు వేసి మహానైవేద్యం పెట్టుకోండి అమ్మకి. ఇంకా మీ ఇష్టం, మీ శక్తి అనుసారం మీరు ఏమన్నా వండి పెట్టుకోవచ్చు. ఆ రోజు సాయంత్రం మర్చిపోకుండా అపరాజితాదేవి ఆ రోజు సాయంత్రం, ఎందుకంటే మన ఏంటి జమ్మి చెట్టుకి పూజ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మీకు పోస్ట్లో పెట్టాను. బయట మనకి చెట్లు దొరుకుతాయి, తెచ్చుకోవచ్చు. ఒకవేళ దొరకనప్పుడు ఏదైనా కొమ్మ దొరికినా తెచ్చుకోండి. అది దొరకనప్పుడు మీరు ఇంకా అమ్మనే భావించుకుంటూ చక్కగా అపరాజిత అదేంటి జమ్మి మంత్రం ఉంటుంది, అది మీరు చదువుకోండి. చక్కగా అమ్మ మనల్ని చల్లగా చూస్తుంది. అది అయిపోయాక నెక్స్ట్ డే మార్నింగ్ నిత్య పూజ చేసుకునేక ఉద్వాసం చెప్పుకోవాలి. అది కూడా గుర్తుంచుకోండి. నిత్య పూజ చేసుకునేక ఉద్వాసం చెప్పుకోండి. ఈ లోపు మీకు ఏమైనా ఆటంకం వస్తే ఇంట్లో ఇంకెవ్వరన్నా సరే చెప్పచ్చండి, పర్వాలేదు. నేను అదే ఇంట్లో ఉంటాను, పూజ చేసుకోవచ్చో లేదా అని సందేహాలు వదిలేయండి. మీరు ఇంట్లో అలా తిరిగినా తిరగకపోయినా బయట మొత్తం చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు. కాబట్టి ఆ దానికి దీనికి ఏం సంబంధం లేదు. మీ పని మీదే, వాళ్ళ పని వాళ్ళదే. ఎవరితో అన్నా దీపం పెట్టించుకోండి. మీరు మాత్రం ఏంటంటే ఒకవేళ ఎప్పుడన్నా పీరియడ్ వస్తే మాత్రం కొంచెం వీలైనంత వరకు స్నానం చేసేసి సమయానికి శుభ్రంగా ఉండడం నేర్చుకోండి, అంతే, ఇంకేమీ లేదు. ఎందుకంటే అదొక వేస్ట్ బ్లడ్ పోతూ ఉంటుంది. సో అదో టైప్ మనకు తెలుసు కదా ఆడవాళ్ళకి. కాబట్టి ఇల్లంతా తిరగడం కరెక్ట్గా ఆ టైంలో ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఎప్పటికప్పుడు స్నానం మాత్రం రెండు పూట్ల చెయ్యండి. చక్కగా స్నానం చేసి చక్కగా నిత్య దీపారాధన చేసుకోండి. అది ఇంక సరే అయితే ఉంటానండి. శ్రీమాత్రే నమః.